అందరికీ ఎట్లున్నారు? అందరు మంచిగున్నారా? నేనైతే ఇవాళ మరొక కొత్త రెసిపీతో వచ్చేసిన మీ ముందుకి. అదేంటంటే టమాటా మెంతెం కూర. ఈ రెండు కాంబినేషన్ అయితే సూపర్గా ఇక ఒక లెవెల్ ఉంటుంది. గరం గరం అన్నంలో టమాటా మెంతెం కూర వేసుకొని తినాలి కానీ సూపర్. చపాతి, పూరి, రోటీ, జొన్న రొట్టె, అన్నంలకు దేంట్లకైనా సూపర్గా కమ్మ ఉంటుంది. మరి ఎట్లా చేసుకుందాం, ఏమేం కావాలనేది మనము వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దాం. దానికన్నా ముందైతే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి, కామెంట్ చేయండి మీరు కూడా చేసుకొని. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసినాక అక్కడ ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, అది ప్రెస్ చేయండి. మీకు నేను అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ వచ్చేస్తుంది మీ మొబైల్కి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. టమాటా మెంతెం కూర కూర కోసం ఏమేం కావాలో చూసేద్దామా. ఈడ నేను ఒక పావు కిలో దాకా టమాటాలు కోసుకొని పెట్టుకున్నా. ఎల్లిగడ్డ ఇట్లా దంచి పెట్టుకున్న. టమాటాలకు ఎల్లిగడ్డలు దంచేసుకుంటే మంచిగా ఉంటుంది. ఒక నాలుగైదు పుదీనా ఆకులు, ఒక కళ్యమాకు రెక్క, కొత్తిమీర, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇట్లా కోసి పెట్టుకున్నా. ఇక మెంతెం కూర కూడా తీసుకున్న ఇంట్లో ఇది కడుక్కోవాలా, మంచిగా కడుక్కొని వేసుకోవాలి. ఇక ఒక టీ స్పూన్ పసుపు, చిన్న టీ స్పూన్తోని ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్, మీ టేస్ట్కి సరిపడా కారం. ఈ పావుతోని మూడు పావుల ఆయిల్. ఇట్లా ఒక ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని స్టవ్ ముట్టించుకుందాం. ఇది గరం కావాలి. గరం అయినాక నూనె పోద్దాం. ఇది గరం అయింది. ఒక మూడు పావుల ఆయిల్ పోసుకుంటున్నా. ఇక నా పావుతోని, ఇక నా పావు అయితే ఈ సైజు ఉంటుంది. ఇగో చూడండి, దీంతో మూడు పావులు పోసుకుంటా. రెండున్నరనే పోసుకుంటున్నా, సరిపోతుంది, కొంచెమే కదా. నూనె గరం అయింది. నేను వేసిన ఆల్రెడీ ఒకటి ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ వేసుకోండి నూనె గరం కాగానే. ఇట్లా మంచిగా గోలని ఇది. ఇక ఉల్లిగడ్డ ఇలా కొంచెం ఉప్పు వేసుకోండి. గింత వేస్తున్న ఉప్పు అయితే ఇక కలుపుకోండి ఉప్పు వేసినాక కూడా. ఇట్లా ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు, కళ్యామాకు, పుదీనా వేసేసి కలిపేసుకోండి ఇట్లా. ఇప్పుడు ఇవి గోలినాయి కదా, కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇది కొంచెం మీదికెళ్ళి వేసుకుందాం, మొత్తం వేసుకోకండి ఇప్పుడే. ఇప్పుడు కొంచెం వేసుకోండి, మళ్ళీ మీదికెళ్ళి కొంచెం వేసుకుందాం లాస్ట్.
ఇది గోలని ఇక కొత్తిమీర కూడా. ఇప్పుడు మెంతం కూర వేసుకుందాం. ఈ మెంతం కూర కూడా పచ్చిదనం పోయేదాకా మంచిగా గోలాల అయితేనే కమ్మ అవుతుంది కూర, లేకపోతే చేసేది అవుతుంది. పచ్చి పచ్చి ఉండద్దు, మంచి గోలాల. నేను చూపిస్తా గోలినాక కూడా మీకు. ఇక చూస్తున్నారు కదా, ఇక్కడ ఏడు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇట్లా గోలాల మెంతం కూర అయితే మంచిగా కమ్మగా వస్తుంది కూర. ఈ రెండు కాంబినేషన్లా సూపర్ ఇక కూర. టమాటా మెంతం కూర అంటేనే అది ఫేమస్ ఇక మా తెలంగాణలో అయితే. మరి ఇప్పుడు పసుపు వేసుకుందాం. టమాటా మెంతం కూర ఇష్టం లేని వాళ్ళు ఉండరు. సరిపోద్ది పసుపు వేసినాక కూడా. ఇట్లా అంతా కలే కలపాలా, కలుపుట్లా కూడా ఉంటుంది, కలుపుట్లు ఉంటుంది, కోసుట్లు ఉంటుంది. అండుడు అంటే ఊకేనే అండుడు కాదు, కలుపుడు కోసుడుగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఎల్లిగడ్డ వేసుకోండి. అల్లం ఎల్లిగడ్డ మంచిగా ఉంటుంది, ఇంకా ఎల్లిగడ్డ వేస్తే మంచిగా ఉంటుంది. ఇప్పుడు టమాటాలు వేసుకొని ఇంత ఉప్పు వేసుకొని కలిపి కల కలిపి మొత్తం మూత పెట్టేసేయండి. సిమ్ములో పెట్టేసేయండి, అదే ఉడుకుతుంది ఇక. ఇగో ఇట్లా టమాటాలు వేసినాం కదా, ఒక టీ స్పూన్ ఉప్పు వేయండి. ఇక ఇట్లా కలుపుండ్రి మంచిగా కలే కలిపి మూత పెట్టేసుకుంటే అదే ఉడుకుతుంది మంచిగా ఉమ్మగిలినట్టుగా. అందులో అందులో సిమ్ములో పెట్టుండ్రి, బాగా పెద్దగా పెట్టకుండ్రి మంట. ఇగో ఇట్లా ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మళ్ళీ చూపిస్తాం మీకు మూత తీసినాక. మధ్య మధ్యలో తీసుకుంటా కలుపుకోండి. ఒకసారి అయితే మూత తీసి చూద్దాం కూర. ఇగో ఇట్లా నీళ్ళు ఊరి ఉడుకుతుంది కదా, ఇంకా నీళ్ళు అన్నీ పోవాలా, పోయి దగ్గరికి రావాలి టమాటా. దగ్గరికి వచ్చినాక ఉప్పు కారం వేసేసుకున్నాడు. సింపుల్ కానీ సూపర్ టేస్ట్ కమ్మ ఉంటుంది ఈ ఫ్లేవరు. ఇక ఈ రెండు కాంబినేషన్ల సూపర్ ఈ కూర, టమాటా మెంతెం కూర. మూత పెట్టేసుకుందాం ఇక. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాము. ఇక ఇక చూడండి టమాటా ఇక దగ్గర పడ్డది కదా, ఇందులో ఉప్పు కారం వేసుకుందాం. ఇక ఉప్పు కారం వేసినాక ఇంత కూడా ఉడుకుతుంది. ఇక ఇప్పుడు ఒక టీ స్పూన్ కారం వేసుకుంటున్నా. ఇప్పుడు ఇంత సాల్ట్ వేసుకుంటున్నా, తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది వరకు రెండు సార్లు వేసుకున్నా నేను. ఉల్లిగడ్డలలో ఒకసారి, టమాటాలలో ఒకసారి. ఇక సరిపోతుండొచ్చు, అయినా చూసుకొని వేసుకోవచ్చు. కొంచెం తక్కువనే వేసుకోండి, మళ్ళీ చూసి వేసుకోవచ్చు. ఇక కలిపేసుకోవాలా, దగ్గర పడ్డది. కొంచెం అంత ఎసరు పోసుకొని మూత పెట్టేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి వేసుకొని. ఇగో ఇప్పుడు ఒక టీ స్పూన్, చిన్న టీ స్పూన్తో ధనియాల పొడి వేసుకుంటున్నా. ఇట్లా వేసుకోండి. ఇక గింతంత జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి. ఇట్లా పుల్లటి కూరలలో జీలకర్ర మెంతుల పొడి వేసుకోవడం వల్ల కమ్మగా అవుతాయి కూరలు. వాసననే ఒక తీరు ఇట్లా చేపల కూర లెక్క వాసన వస్తుంది. ఇక ఇప్పుడు కలిపేసుకుందాం. కలిపేసుకొని ఒక చిన్న చాయ్ గ్లాసుడు ఎసరు లెక్క నీళ్ళు పోసుకొని మూత పెట్టుకుంటే అదే దగ్గర ఉడుకుతుంది ఇక మంచిగా సిమ్ముల. ఇగో ఇక చూడండి, నీళ్ళు కూడా ఎన్ని పోస్తాను, ఇగో చాలు. ఇక గిన్నె అది అంటే మాత్రం గ్రేవీ లెక్క ఉంటుంది అన్నట్టు. అట్లా పోస్తే కొన్ని ఇక కలుపుకోవాలి. ఇక మంచిగా ఉడుకుతుంది. అదే దగ్గర పడ్డది అయినా ఉడికినట్టే. కొంచెం సేపు మూత పెట్టుకొని తీసేసుకుందాం ఇక. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకుంటే నూనె వేరుతుంది ఇక మీదికి ఇట్లా. ఇక చూద్దాం, కూర పోయింది. ఇగో చూడండి, నూనె కూడా వేరింది, కూర అయినట్టే ఆల్మోస్ట్. ఇక మనం దించేసుకున్నాడే కూరని. ఇక నా వీడియో చూసిన వాళ్ళందరికైతే చాలా చాలా thanks. ఇక సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ కొట్టుండ్రి. బెల్ బటన్ కొట్టి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది నేను వీడియోస్ అప్లోడ్ చేయంగానే. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి friends. Okay friends, thank you for watching my video.